హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. వరలక్ష్మి వ్రతానికి మనం వాయినాలు ఇస్తాం కదా. బ్లౌజ్ పీసెస్ అని తెప్పించానండి. కొంతమంది బ్లౌజ్ పీసెస్ ఇస్తారు, కొంతమంది రిటర్న్ గిఫ్ట్ లాగా గిఫ్ట్స్ అనేది ఇస్తారు అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ లో మనకి టెన్ బనారసి బ్లౌజెస్ అనేది ఇచ్చారు. చాలా బాగా వచ్చాయి అనమాట. ఇది Meeshoలో తీసుకున్నాను నేను. మనకి ఇలా పౌచ్ కూడా ఇచ్చారండి. ఒక్కొక్కటి చూపిస్తాను. మనకి ఎంత మీటర్ ఇచ్చారో, quallity ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, మనకి quallity చాలా బాగుందండి. చాలా బాగా ఇచ్చారు మన quallity. టూ ఫిఫ్టీ రూపీస్ కి టెన్ బ్లౌజెస్ అంటే వర్త్ it అండి. మనకి కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారు. చూడండి, వన్ మీటర్ అని ఇచ్చారు. చాలా బాగుందండి quallity. మనకి గోల్డ్ జరీ తోటి ఇలా ఇచ్చారనమాట. ఎంత బాగుందో quallity. వన్ మీటర్ అని ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా కొంచెం ఇలానే ఉంటుందండి. చాలా బాగా వచ్చింది. టూ ఫిఫ్టీ రూపీస్ లో ఎంత మంచిదంటే వర్త్ it అండి. కొంతమంది గిఫ్ట్లు ఇస్తారు. నాకైతే గిఫ్ట్ల కంటే బ్లౌజ్ పీస్లు ఇస్తేనే మంచిది అనిపిస్తుంది అండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను మీకు. పింక్ కలర్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్ ఉంది, రామా గ్రీన్ ఉంది, చాలా ఉన్నాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. Two fifty rupees ten blouses అంటే వర్త్ it అండి. వీటి లింక్స్ అనేవి ఓపెన్ కావట్లేదు కాబట్టి పక్కన నేను క్యూఆర్ కోడ్ అని ఇస్తాను. క్యూఆర్ కోడ్ కనుక స్క్రీన్ షాట్ తీసి మీ షాప్ లో కనుక సెర్చ్ చేసినట్టయితే మీకు ఈ బ్లౌజెస్ అనేవి కనిపిస్తాయి అనమాట. మీరు ఇన్స్టా చూసినట్టయితే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అనేది సెండ్ చేస్తాను. ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో టైటిల్ అనేది ఉంటుంది. ఫుల్ డీటెయిలింగ్ అనేది అక్కడ ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. టూ ఫిఫ్టీ రూపీస్ కి వన్ మీటర్ ఉన్న మంచి బనారసి బ్లౌజెస్ వచ్చాయంటే వర్త్ it అండి. తక్కువ రేటుకి ఇంత మంచి బ్లౌజెస్ వచ్చాయంటే వర్త్ it అండి. Bye friends.